Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య టీడీపీకి దగ్గర అవుతున్నారా? అదే ప్రయత్నాల్లో ఉన్నారా? లేకుంటే బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారా? తెలుగు రాష్ట్రాల్లో ఇదే చర్చ నడుస్తుంది. సో వైసీపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఆర్ కృష్ణయ్య ఇటీవల పదవికి రాజీనామా చేశారు. ఆయన బీజేపీలో చేరతారని ప్రచారం కూడా జరిగింది. అయితే జాతీయ స్థాయిలో బీసీ ఉద్యమం పార్టీని ఏర్పాటు చేస్తున్న దృష్ట్యా తాను రాజీనామా చేసినట్లు కృష్ణయ్య ప్రకటించారు. జాతీయ స్థాయిలో బీసీ గణన జరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా చెప్పారు ఆయన. అయితే తాజా పరిస్థితులు చూస్తుంటే మాత్రం ఆయన అడుగులు తెలుగుదేశం పార్టీ వైపు వేస్తున్నట్టు తెలుస్తుంది. 2014లో రాష్ట్ర విభజన సమయంలో ఆయన తెలుగుదేశం పార్టీ గూటికి చేరారు. ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచారు. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ గెలిచింది. బీసీ పార్టీగా టీడీపీకి ముద్ర ఉంది. దానిని చెరిపేందుకే ఏకంగా కృష్ణయ్యను ఏపీకి రప్పించి రాజ్యసభ పదవి కూడా ఇచ్చారు జగన్. కానీ ఇప్పుడు వైసీపీ ఓడిపోయేసరికి రాజకీయాల్లో భాగంగానే ఆర్ కృష్ణయ్య రాజ్యసభ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. సో వైసీపీలో బీసీ నేతలు చాలామంది ఉన్నా కృష్ణయ్యను పిలిచి మరీ జగన్ పదవి ఇచ్చారు అప్పట్లో. ఇప్పుడు అదే కృష్ణయ్య పదవిని వదులుకొని జగన్ ఇరకాటంలో పడేశారు. ఇంతటితో ఆగకుండా ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేందుకు కూడా ప్రయత్నాలు చేసినట్టు ప్రచారం సాగుతుంది. కృష్ణయ్యను బీజేపీ గాలం వేసినట్లు అప్పట్లో ప్రచారం నడిచింది. 2028 ఎన్నికల్లో తెలంగాణలో ఖచ్చితంగా గెలవాలని బీజేపీ బలమైన సంకల్పం పెట్టుకుంది. ఇప్పటికే ఎస్సీ రిజర్వేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను దగ్గర చేసుకుంది. సో తెలంగాణలో మాదిగ సామాజిక వర్గం ఎక్కువ, వారిని తమ వైపు తిప్పుకోవాలన్న ఆలోచనతో మందకృష్ణ మాదిగకు బీజేపీ ఎనలేని ప్రాధాన్యత ఇచ్చింది. సో ఇప్పుడు కృష్ణయ్య విషయంలో సైతం బీజేపీ అదే వ్యూహంతో ఉన్నట్లు టాక్ నడుస్తుంది. అయితే కృష్ణయ్యకు మాత్రం తెలుగుదేశం పార్టీలో చేరాలని భావిస్తున్నట్టు చెప్తున్నారు ఆయన అనుచరులు, కార్యకర్తలు. ఒకవేళ టీడీపీలో కుదరదు అనుకుంటే అదే tdp నేతల ప్రోద్బలంతో బీజేపీలో చేరాలని విశ్లేషణలు కూడా ప్రారంభమయ్యాయి. సో రాజ్యసభ పదవిని వదులుకున్న కృష్ణయ్య బీసీ ఉద్యమంపై పూర్తి ఫోకస్ పెట్టారు. అందులో భాగంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడయ్యారు. ఆ సంఘం ఏపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా వై నాగేశ్వరరావు నియమితులయ్యారు. ఆయన టీడీపీకి అనుకూలమైన వ్యక్తి. అదే సమయంలో టీడీ జనార్దన్, ఇంకా బీద రవిచంద్ర, నూకసాని బాలాజీ వంటి వారు కృష్ణయ్యను చుట్టూ చేరారు. ఆయనను ఘనంగా సత్కరించారు. దీంతో కృష్ణయ్య అటు తిరిగి ఇటు తిరిగి చివరికి తెలుగుదేశం పార్టీలో చేరతారా అన్న అనుమానాలు మాత్రం బలపడుతున్నాయి. సో మరి ఏం జరుగుతుందో చూడాలి. సో కృష్ణయ్య రాజకీయ భవితవ్యం గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.